Hi, this is Priya. Welcome to S V nine News. Pedabrahmadevam గ్రామంలో చేపల అజయ్ అనే యువకుడిపై జరిగిన దాడికి నిరసనగా ఈరోజు సోమవారం సామర్లకోట ఎంఆర్ఓ మరియు పోలీస్ స్టేషన్ ముందు నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో కొండపూడి శ్యాంబాబు మాదిగా పాల్గొని తక్షణమే ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలి అని పోలీసులను కోరారు. ఇంతవరకు నిందితులను అరెస్ట్ చేయకపోవడంపై పోలీసులతో ఘర్షణ పడ్డారు. ఉదయం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిరసన కార్యక్రమం జరిగింది. పోలీసు వారు నిందితులను అరెస్ట్ చేయకపో చేస్తామని హామీ ఇవ్వడంతో నిరసన కార్యక్రమం విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండేపూడి శ్యాంబాబు మాదిగ, గొర్తా విజయ్ కుమార్ మాదిగ, మందపల్లి సత్యనారాయణ మాదిగ, కాళ్ళ లక్ష్మీనారాయణ, వల్లూరి నాని మాదిగ, పలివెల రవి, అనంత కుమార్ మాదిగ, జుత్తుక బాబురావు మాదిగ, మడికి సూర్యప్రకాష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
రిపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ తీసుకొచ్చి ఈ రోజు మరి సీఏ గారు హామీ ఇచ్చారు, ఇప్పుడు తీసుకొస్తారని చెప్పేసి అని. మరి ఆయన ఇచ్చిన హామీ మేరకు మనం ఎప్పుడైతే వాళ్ళు అరెస్ట్ చేస్తారో అప్పుడే మన ఇక్కడి నుంచి వెళ్తారో. అప్పుడు దాకా కూడా ఎవరు వెళ్ళవలసిన పని లేదు. దళితుల ఐక్యత వర్ధిల్లాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి భారత మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఎవరైతే విజయపై చేసిన దాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అజయపై చేసిన దాడి వెంటనే, అజయపై చేసిన దాడి వెంటనే.
మా కొడుకు చదువుకుంటున్నాండి. మా బిడ్డనే కాదండి, ఏ బిడ్డకి జరగకూడదమ్మా ఇలాగా. అలాగే ఏ బిడ్డకి జరగకూడదండి ఇలాగా. అదే మమ్మల్ని అయితే పడి తీసుకొచ్చి ఇందులో మారేది.
మనకు డబ్బు లేదు కాబట్టి.
వదిలేసారంటండి. చదువుకున్నామండి. చదువుకున్నాం కొద్దిగా చదువుకున్నాం, లోక జ్ఞానం తెలిసింది మాకు. ఒక అడవిలో జరగవలసిన పని ఊళ్ళో జరిగింది. పేటకు పైన జరిగింది. పోలీసు చూసారండి జనం అంతా.
అవసరం ఎంతైనా ఉంది. మరి అతన్ని ఒక స్తంభాన్ని కట్టి మరి హత్యా ప్రయత్నం చేయబోయారు కాబట్టి వన్ వన్ not seven section కూడా పెట్టలేదు. ఇమీడియట్గా కొన్ని సెక్షన్లు ఉన్నాయి కాబట్టి సెక్షన్లు కూడా ఆల్రెడీ చేయవలసిందిగా నేను పోలీసు వారిని కోరుతున్నాను. మరి ఈ రోజున మరి అబ్బాయి తల్లిదండ్రులను కూడా కాళ్ళు పట్టుకుని వేడుకున్నా సరే వాళ్ళందరినీ ఆడని చూడకుండా, పిల్లల్ని చూడకుండా వాళ్ళ కాపు వాళ్ళందరూ కూడా వర్గం అంతా కూడా అగ్రవర్ణాలందరూ కూడా దాడి చేస్తాం అనేది ఎంతమంది కరెక్ట్ కాదని చెప్పేసి ఏపీఎంఆర్పిఎస్ హెచ్చరిస్తుంది.
మరి ఈ కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు మరి గొండపూడి శ్యాంబాబు గారు మరి పోలీసు వారితో మాట్లాడితే ఇంకా అరెస్ట్ చేస్తున్నాము, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాము అంటున్నారు. అయితే ఇప్పుడు కేసు కట్టి ఈ రోజు ఇప్పుడు కేసు కట్టింది ఐదు మీద అయితే ఇంకా పద్నాలుగు మంది మీద కట్టవలసిన కేసు ఐదు మీద పెట్టారు. ఈ ఐదుని కూడా ఇప్పుడు దాకా తీసుకురాకుండా అరెస్ట్ చేయకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారు అనేది మా క్వశ్చన్. వెనకాల రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉంటే మాకు చెప్పమని చెప్పేసి కూడా అడిగాము. మేము వాళ్ళని నిలదీస్తామని సరే సరే ఏమి లేదని చెప్తున్నారు. ఏమి లేనప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఏంటి కారణం అని చెప్పేసి మేము ఏపీ ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ విషయాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి మీ మీడియా సమక్షంగా కోరుకుంటున్నాను.
చలో చేసిన దాడి ఎవడైనా కానీ చట్ట ప్రకారంగా పోలీసులు యాక్ట్ చేయకపోతే ఏపీఎంఆర్పిఎస్ చూస్తూ ఊరుకోబోదని మొదటగా పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా మీకు ఎంత టైం కావాలి? ఇప్పటికే సుమారు అరవై రెండు గంటలు అయ్యింది సంఘటన జరిగి. మా పేటలో మా ఆడోళ్ళని కాపలా కాస్తున్నారు, కానీ మీ చేతగానితనం వాడిని పట్టురండి. వాడిని పట్టుకురాకుండా చట్ట ప్రకారంగా యాక్ట్ చేయకుండా మా చుట్టూ కాపలా కాస్తే మీకేం వస్తుంది? లేదా మీకేమైనా అడ్డొస్తుందా? ఎవరైనా రాజకీయ నాయకులు ఏమైనా అడ్డొస్తున్నారా అరెస్ట్ చేయొద్దని? ఏదీ చెప్పకుండా మమ్మల్ని వర్షంలో పెట్టి నడు రోడ్డు మీద పెట్టి చంటి పిల్లలు సహా అందరం రోడ్డు మీద పెట్టి ఏడుస్తున్నాం. మీకు మనసు లేదా? మీకు ఆలోచన కలగట్లేదా? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? వాడు సస్తే బ్రహ్మాండంగా మీరు అందరూ పండగ చేస్తున్నారు. కానీ thank you.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే, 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 అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే, అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే, అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే, అజయ్పై దాడి చేసిన దోషులను వెంటనే.
ఏం లేదు, అజయ్ మీద దాడి జరిగింది వాస్తవం మన వరకునే. వాళ్ళని ఎందుకు మనం శిక్షించడానికి ఏదైనా ప్రెజర్ ఏమన్నా పొలిటికల్ ప్రెజర్ ఏమైనా మీకు ఏమైనా అడ్డొస్తుందా?
సార్ ఏమీ లేదు దీంట్లో.
లేదా చట్టం ఏమైనా అడ్డొస్తుందా?
ఒక ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ అధికారి డిఎస్పీ నిర్వహించారు.
అది తెలుసు సార్ నాకు.
అదే అదే దానికి సంబంధించి వినండి ఒక నిమిషం.
నాకు ఆ చట్టంతో నేను పోలేదండి. సిఏ గారు
దానికి సంబంధించి ఎప్పుడైతే జరిగిందో ఇమీడియట్గా కేసు కట్టడం జరిగింది. దాని మీద ఒక సీనియర్ అధికారిని నియమించడం జరిగింది. దానికి సంబంధించి సాక్ష్యాలకు ఈరోజు వస్తామని చెప్పారు. అదే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే సరే అక్కడ నుంచి ఇప్పుడు మేము వెనక్కి వచ్చేసాం. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీరు టైం చెప్తే వాళ్ళందరినీ సాక్షులు అవుతాం, వాళ్ళందరినీ మేడం దగ్గర ప్రొడ్యూస్ చేసి చేస్తాం.
సిఏ గారు సిఏ గారు ఇక్కడే వస్తుంది కొంచెం.
చెప్పండి.
మేము మీకు ఉపయోగపడేవాళ్ళం, మేము అన్రూల్డ్గా బిహేవ్ చేసేవాళ్ళం కాదు.
అవును అవును
నేను అడిగేది ఏంటంటే అతన్ని ఎస్సీ ఎస్టీ చట్టం పక్కన పెట్టండి, అది మాకు అక్కర్లే.
వాడిని అంత హింసించి చంపడానికి తయారు చేసినటువంటి ఘటన మనకేమైనా అడ్డు వస్తుందా?
ఠాగూర్ ఠాగూర్.
ఎందుకు కనీసం కూర్చోబెట్టలేకపోతున్నారు? ఏంటి అడ్డు? అదే మేమైతే ఏ వాటికి హెల్త్ చేద్దరు కదా, కనీసం ఒక ఎలక్ట్రికల్ పోల్ కట్టి అది చట్టంలో ఏమైనా ఉందా?
ఠాగూరు.
మరి దానికి ఏం అడ్డు వస్తుంది మీకు? ఈ ఎంక్వైరీలో తల చూసుకుందాం సార్, నాకు ఆ చట్టమే వద్దు. ఇదో భూతం చూపించినట్టు చూపిస్తా ఉన్నారు ఎస్సీ ఎస్టీ చట్టం అనేది, అది అక్కర్లేదు సార్,
దాడి చేసిన వాళ్ళు తీసుకురావాలి కదా సార్.
అది కనీసం కదా. ఇప్పుడు ఇంత.